ఫ్రెండ్స్, మీ అందరికీ చక్రాస్ ఓపెన్ అవ్వాలన్నా, ఆరా పెరగాలన్నా, మీ ఎనర్జీ లెవెల్స్ పెరగాలన్నా, బ్రహ్మానందం పొందాలన్నా, మీకు ఏది కావాలంటే, ఆరోగ్యం అంటే ఆరోగ్యం, అనంతమైన సంపద కావాలంటే సంపద, మీకు ఏది కావాలంటే అది ఇన్నర్ లైట్ మెడిటేషన్ చేయండి. మీ అందరూ పొందండి. నేను పొంది ఆచరించి అనుభూతి చెంది మీకు చెప్తున్నాను. మీ అందరికీ welcome. Next దేవీ నవరాత్రుల్లో సెప్టెంబర్ అండ్ అక్టోబర్లో జరిగే, హైదరాబాద్లో జరిగే ఈ ఇన్నర్ లైట్ వర్క్షాప్కి మీ అందరికీ హృదయపూర్వక ఆహ్వానం. మీ అందరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you, thank you.
Masters అందరికీ ఆత్మ ప్రణామాలు. ఈరోజు ఎంతో ఆనంద స్థితిలో మీ అందరికీ ఒక మెసేజ్ చెప్తున్నాను. అదేంటంటే, నేను ఎన్నో సంవత్సరాలుగా ధ్యానం చేస్తున్నాను, కానీ గుడాకేశ సాధన కూడా ఎన్నో సంవత్సరాలుగా చేస్తున్నాను. కానీ ఈ ఇన్నర్ లైట్ వర్క్షాప్కి ఫస్ట్ టైం అటెండ్ అయ్యాను. అటెండ్ అయిన తర్వాత ఒక్కొక్క రోజు డే బై డే ఆ మార్పుని చూస్తే ఎంత ఆశ్చర్యం వేసిందంటే, అసలు ప్రతి ఒక్కరూ మేము ధ్యానులం ధ్యానులం చెప్పుకుంటారు అని కాదు, అది కాదు, అసలైంది ఇది ఇన్నర్ లైట్ వర్క్షాప్. అందరూ కూడా తప్పనిసరిగా అటెండ్ అవ్వాలి. ఎందుకంటే ఈరోజు మేము ఆ స్థితికి కనెక్ట్ అయ్యాం. నాకు ఒక ఆశ ఉండేది, ఎక్కడికో ధ్యానంలో నేను ఎంతో ఎత్తుకు ఎదగాలని, కానీ ఆశ కాదు అది, అర్హత పొందాలని ఈరోజు అర్థమైంది నాకు. ఆ అర్హత బ్రహ్మానంద స్థితి, అది ప్రతి ఒక్కరు పొందితే కానీ ఆ స్థితి గురించి చెప్పినా మీరు ఎలా అంటే తీసుకుంటానికి రెడీగా ఉండాలి అని నేను చెప్తున్నాను, అంత ఆనందంతో చెప్తున్నాను. తర్వాత సెప్టెంబర్ 29 హైదరాబాద్ దేవీ నవరాత్రులు భాగంగా ఇన్నర్ లైట్ వర్క్షాప్ జరుగుతుంది. మీరందరూ కూడా ఈ బ్రహ్మానంద స్థితిని పొందటానికి సిద్ధం కమ్మని హృదయపూర్వకంగా మీ అందరికీ కూడా ఈ మెసేజ్ చెప్తున్నాను. Thank you, thank you, thank you.
నా పేరు రాఘవేణి అండి. నేను తాడేపల్లిగూడెం నుంచి వచ్చాను. గుడాకాశ చేస్తున్నాను. నేను 12 ఏళ్ళ బట్టి మెడిటేషన్లో ఉన్నాను. గుడాకేశాలకు వచ్చాకనే నాకు కొంచెం బాగుంది, మెడిటేషన్ అది బాగా చేయగలుగుతున్నాను. గుడాకేశ అంటే డే అంతా మంద కాదు, రాత్రి మాత్రమే మంది. డే అంతా రకరకాలుగా మనం స్పెండ్ చేస్తాం, రాత్రి మన సొంతం గుడాకేశ. అందుకే నాకు నచ్చింది. నా ఏజ్ 64 ఇయర్స్, 65 రన్నింగ్. గురువుగారితో నాకు చాలా మంచి ఎక్స్పీరియన్స్. ఇవాళ గురువుగారు నా తల మీద చేయి పెట్టారు. నాకు ఆనందంతో ఏడుపు, కళ్ళు నీళ్ళు మొత్తం చాలా, నేను అసలు తట్టుకోలేకపోయాను. నిజంగా చాలా అద్భుతమైన అనుభూతి అది నాకు.
ఆత్మస్వరూపులందరికీ నా హృదయపూర్వక ఆత్మ ప్రణామములు. నేను మేనుల కలయికే బ్రహ్మానంద స్థితి. దానిని మనం ఈరోజు మన ప్రభు సార్ దగ్గర అందరం అనుభవిస్తున్నాం. ఆనందరస సుందరి, దివ్యానందరస సుందరి, ఆనందరస సుందరి. సార్ చెప్తారు లోపల బయట అంతటా అన్ని వేళలా ఏకత్వం అని. ఏకత్వం మనలో ఉన్న పంచభూతాలు ఏవైతే లోపట ఉన్నాయో అవి బయట కూడా ఉన్నవి. ముందు మన శరీరానికి నేను అనే ఆ పరమాత్మ చైతన్యాన్ని కలయిక ఎప్పుడైతే కలిగిద్దో అప్పుడు బయట ఆనందమే, లోపట ఆనందమే. ఈ రెండు కలయిక లేకోకుండా మనం ఏదో నవ్వుతున్నాం అనుకుంటే అది నవ్వు కాదు, ఓన్లీ బయట నవ్వే ఆనందం కాదు, ఆ బ్రహ్మానంద స్థితి మాత్రం కాదు. ఇప్పుడు మన ప్రభు సార్ దగ్గర ప్రతి ఒక్కరు కూడా బ్రహ్మానంద స్థితిని అనుభవిస్తున్నారు. Thank you, thank you sir, thank you very much Gurudeva.
Good evening one and all. నేను ఈరోజు నా ఎక్స్పీరియన్స్ చెప్పాలనుకుంటున్నాను. నేను ఎప్పుడు కూడా ఆనందాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటాను. కానీ ఆ ఎక్స్పీరియన్స్ చేస్తూ చేస్తూ ఆ విశ్వం నుంచి ఆనందాన్ని చక్కగా రిసీవ్ చేసుకొని షేర్ చేసుకుంటూ మళ్ళీ కొద్దిసేపు తర్వాత ఏకత్వంలో అలాగ ఆనందంతో ఉన్నప్పుడు నేను డీప్లోకి వెళ్ళిపోతూ ఉంటాను <laughs> ఎప్పుడు కూడా. అంటే అది బహుశా ఎక్కువలో ఎక్కువ 10, 12 నిమిషాలు, 15 నిమిషాలు ఇలాగే జరిగేది ఎప్పుడు కూడాను. కానీ ఈరోజు అద్భుతం ఏంటంటే ఇలా షేరింగ్ చేసి రిసీవ్ చేసుకొని ఏకత్వంలో అలాగా ఉంటూ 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 ఉంటూనే గ్రాండ్ మాస్టర్ ఏం చెప్పారంటే, శ్వాస ప్రతి 2 శ్వాసలకి నవ్వండి అని చెప్పారు. నేను అలాగే నవ్వుతూ ప్రాక్టీస్ చేస్తున్నాను. శ్వాస నేను తీసుకుంటూ నవ్వుతున్నాను. అయితే నవ్వుతున్నప్పుడు మళ్ళీ చెప్పారు, మా ఆత్మలో నుంచి ఆనందం రావాలి, ఆనందం అంటేనే ఆత్మ, మన ఇన్నరే మన ఆనందమే మనము అని చెప్పారు. అప్పుడు మళ్ళీ నేనేం చేశానంటే జస్ట్ ఆనందంతో ఏకత్వంలో అలాగ ఉండి జస్ట్ ఆ 2 శ్వాసల్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నప్పుడు అలాగే ఏకత్వంలో ఉన్నాను. మళ్ళీ నేను డీప్లోకి వెళ్ళిపోకుండా సార్ చెప్పినట్టు మళ్ళీ నవ్వమన్నారు కదా, నవ్వాను. అలా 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 చేస్తుంటే నా శ్వాస తాలూకు ఏదైతే రేంజ్ ఉంటుందో అది చాలా ఎక్కువైంది. నిజంగా చెప్పాలంటే 2 శ్వాసలు తీసుకోకుండానే కొద్దిసేపు తర్వాత ఒక శ్వాసలోనే నేను ఎన్నోసార్లు మళ్ళీ నేను నవ్వడం మొదలెట్టాను. అలాగా 1 అవర్ అస్సలు ఎక్కడ కూడా ఆనందంతో ఆ 1 అవర్ కూడా ఆనందం కనెక్ట్ అయ్యే నేను ఉన్నాను, ఆనందంతో ఉన్నాను, మళ్ళీ అవేర్గా ఉంటున్నాను. ఆ 2 శ్వాసలు తీసుకున్న తర్వాత మళ్ళీ అగైన్ ఆ నవ్వడంతో నేను మళ్ళీ అవేర్ అయిపోతున్నాను. సో నేను డీప్లోకి వెళ్ళకుండా చాలా అవేర్గా 1 hour, more than 1 hour నేను చక్కగా ఆనందంతో కనెక్ట్ అయ్యే ఉన్నాను అనమాట. నాకు చాలా ఆశ్చర్యం వేసింది, ఇంతసేపు నా లైఫ్లోని ఫస్ట్ టైం ఆనందంతో కనెక్ట్ అయ్యి ఉండడం నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో ఈ విషయానికి గ్రాండ్ మాస్టర్కి నేను చాలా చాలా గ్రాటిట్యూడ్ తెలుపుకుంటున్నాను. Thank you, thank you very much.
నా పేరు మాధురి అండి. ఆత్మబంధువులందరికీ ప్రణామములు. నేను బహ్రెయిన్ నుంచి వచ్చాను. ఇన్నాళ్ళు నా meditation just I was alone. This is my first group meditation. నేను 24th వచ్చాను మాస్టర్స్ ఈ వర్క్షాప్కి. జస్ట్ 3 days. చిన్నప్పుడంతా హైపర్ యాక్టివ్, బట్ ఆ నవ్వడం, ఆ డ్యాన్స్ చేయడం అన్నీ మర్చిపోయాం. అసలు ఫస్ట్ ఆ నవ్వు రుచి చూసాం. ఫస్ట్ ఆ నవ్వు ఎలా ఉంటుందో రుచి చూసాం. నా సోల్ లోపలంతా డ్యాన్స్ చేసేస్తుంది ఆ హ్యాపీనెస్తో. My soul is dancing, that is what I can feel. ఈ వర్క్షాప్కి వచ్చినందుకు నేను అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. Thank you.